కురుపాం గిరిజన విద్యార్థుల అంశాన్ని జాతీయ స్థాయిలో తీసుకెళ్లే ఉద్దేశంతో వైసీపీ అడుగులు వేస్తుంది. సోమవారం ఆ పార్టీ నేతలు బృందం జాతీయ మానవ హక్కుల సంఘాన్ని కలిసింది. చికిత్స విషయంలో ఏపీ ప్రభుత్వం అలసత్వంపై ఫిర్యాదు చేసింది. అనంతరం వైసీపీ మహిళా నేతలు మీడియాతో మాట్లాడారు.
అయితే 170 మంది ఈ ఇన్ఫెక్షన్ ద్వారా ఎఫెక్ట్ అయితే 65 మంది పిల్లలు, ట్రైబల్ పిల్లలు కేజీహెచ్లో వైద్యం తీసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అందులో ఇద్దరు విద్యార్థులు చనిపోవడం నిజంగా బాధాకరం. అయితే దీన్ని నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి ఆర్టికల్ 21 హ్యూమన్ రైట్స్ వైలేషన్ గా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే వీటిలో మేము హ్యూమన్ రైట్స్ కమిషన్ని కోరేది ఒకటే, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ని under national human rights commission అండర్లో పెట్టి ఇన్వెస్టిగేట్ చేయమని. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం ఏదైతే ఉందో దాన్ని ఇంతకు ముందు చనిపోయిన ఇద్దరు పిల్లలకి కూడా ఎందుకు పోస్ట్ మార్టం చేయలేదు? అదేవిధంగా ఇంత జరుగుతున్నా కూడా ఈ రోజుకి ఆ గురుకుల పాఠశాలలోనే కాకుండా చుట్టుపక్కల ఉన్న ఏకలవ్య స్కూల్ కూడా ఈ ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయ్యి అక్కడ కూడా దాదాపు 80 మంది పిల్లలు ఎఫెక్ట్ అవ్వడం అన్నది నిజంగా బాధాకరం. అయితే ఇంత జరుగుతున్నా కూడా ఎందుకు స్టేట్ గవర్నమెంట్ ఉలుకు లేకుండా పలుకు లేకుండా ఉంది అని చెప్పి ప్రశ్నించమని చెప్పేసి మేము నేషనల్ హ్యూమన్ రైట్స్ వాళ్ళని కోరుకోవడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే పిల్లలు చనిపోయారో వాళ్ళకి ఖచ్చితంగా కంపెన్సేషన్ అన్నది, ఫైనాన్షియల్ సపోర్ట్ అన్నది స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తూ మేము కమిషన్ ముందు పెట్టాము. అదేవిధంగా బేసిక్ ఒక ట్రైబల్ విద్యార్థులు, ఒక ట్రైబల్ పిల్లలు అంటే పూర్వం నుండి మనం చూసుకుంటే ఆడవాళ్ళు అసలు బయటకు వచ్చే పరిస్థితుల్లోనే ఉండేది కాదు. అది మరీ ముఖ్యంగా మా గిరిజన ప్రాంతంలోని పిల్లలు బయటకు వచ్చి చదువుకొని మంచి పొజిషన్లో ఉంటారని చెప్పి ఎంతో కళ్ళుగాని పేరెంట్స్ అందరూ పంపిస్తే కనీసం బేసిక్ ఫెసిలిటీస్ లేక ఒక త్రాగునీటిలోని మలం కలవడం అన్నది నిజంగా బాధాకరం. అయితే దీన్ని ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఈరోజు హ్యూమన్ రైట్స్ కమిషన్ కి మేము అందరూ వచ్చి రిప్రజెంటేషన్ లెటర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇన్ రీసెంట్ డేస్ లోని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా పిల్లల్ని పరామర్శించి చనిపోయిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 5 లక్షల చొప్పున కాంపెన్సేషన్ ఇవ్వడం కూడా జరిగింది.
అందరం కూడా చైర్పర్సన్ గారిని కలవడం జరిగింది. ఇష్యూ ఏంటి అని అంటే, గత కొన్ని రోజులుగా ఆంధ్ర రాష్ట్రంలో బర్నింగ్ ఇష్యూ అయినటువంటి ట్రైబల్ గురుకుల పాఠశాలలో ఒకేసారి 170 మంది పిల్లలు హెపటైటిస్ ఏ బారిన పడి హాస్పిటలైజ్డ్ అవ్వడం, అలాగే అక్కడ ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్ నిర్లక్ష్యం వల్ల, వైద్యుల నిర్లక్ష్యం వల్ల, ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఇద్దరు విద్యార్థినులు అంజలి అండ్ కల్పన అనేటువంటి ఇద్దరు విద్యార్థినులు చనిపోవడం కూడా జరిగింది. ఏదైతే గవర్నమెంట్ ఈ రోజుటికి కూడా ఖచ్చితంగా ఇద్దరి మరణం ప్రభుత్వ నిర్లక్ష్యమని, అలాగే ఇంతమంది ఎఫెక్ట్ అవడానికి కారణం ప్రభుత్వ నిర్లక్ష్యమని ఈ రోజుటికి కూడా మేము చాలా గట్టిగా చెప్తున్నాం. ఎందుకనంటే అంజలి అనే అమ్మాయికి ఇన్స్టిట్యూట్లోనే ఎఫెక్ట్ అయినప్పటికీ కూడా కనీసం హాస్పిటల్కి తీసుకెళ్లకుండా, ఆ అమ్మాయికి వైద్యం అందించకుండా, హాలిడేస్ వచ్చినప్పుడు పేరెంట్స్కి అప్పచెప్పి చేతులు దులుపుకున్నటువంటి ప్రభుత్వం. ఆ అమ్మాయి ఇన్స్టిట్యూట్ నుంచి వెళ్ళినటువంటి 5 రోజుల్లోనే చనిపోవడం, ఎటువంటి జ్వరమైనా సరే 5 రోజుల్లో ఎవరిది కూడా ప్రాణం పోదు. అంటే అప్పటికే అంజలి ఎఫెక్ట్ అయ్యి 1 వీక్ అయింది. అదే హాస్టల్లోనే అక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ ఇన్ టైంలో హాస్పిటల్కి తీసుకెళ్లి వైద్యం అందించుంటే అంజలి చనిపోయి ఉండేది కాదు. ఖచ్చితంగా మేనేజ్మెంట్ నిర్లక్ష్యం వల్ల అంజలి చనిపోయింది. తర్వాత కల్పన వాళ్ళ మదర్ వచ్చి హాలిడేస్ అని చెప్పేసి కల్పనని ఇంటికి తీసుకెళ్లిన తర్వాత జ్వరం ఎక్కువయ్యేసరికి 22న కురుపాం హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. కురుపాం సిహెచ్సిలో 2 రోజులు ట్రీట్మెంట్ ఇచ్చారు. తర్వాత అక్కడ నుంచి పార్వతీపురం రిఫర్ అయింది. పార్వతీపురం నుంచి మహారాజా హాస్పిటల్ విజయనగరంకి రిఫర్ అయింది. అక్కడ నుంచి కేజీహెచ్కి రిఫర్ అయింది. 29న కేజీహెచ్కి రిఫర్ అయితే 1వ తారీఖున కల్పన చనిపోవడం జరిగింది. సుమారుగా 10 రోజుల పాటు వైద్యుల సమక్షంలో హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ లో ఉన్నటువంటి కల్పన ఎందుకు చనిపోయిందని మేము ఈ రోజు కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఎందుకనంటే సరైన వైద్యం అందించక, హాస్పిటల్స్ లో సరైన వైద్యం అందక, వైద్యులు సరిగ్గా ట్రీట్మెంట్ ఇవ్వక కల్పన చనిపోయింది. అలాగే కల్పన వాళ్ళ మదర్ చెప్పినటువంటి అంశాలు చూస్తే కల్పనకి కూడా ఇన్స్టిట్యూట్ లో ఉన్నప్పుడే 4-5 రోజుల క్రితమే ఎఫెక్ట్ అయ్యింది. జాండీస్ ఎఫెక్ట్ అయినా కూడా హాస్పిటల్కి తీసుకెళ్లలేదు, ఎటువంటి వైద్య సదుపాయం అందించలేదు అని చెప్పేసి కల్పన మదర్ కూడా చెప్పడం జరిగింది.
కేవలం ఇన్స్టిట్యూట్ లో ఉన్నటువంటి ప్రిన్సిపల్, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది నిర్లక్ష్యం వల్ల ఇద్దరు ప్రాణాలు చనిపోయారు. గవర్నమెంట్ నిర్లక్ష్యం వల్ల సరైన వైద్యం అందక ఇంకొక పాప చనిపోయింది. ఇద్దరు ఈరోజు ఇద్దరు గిరిజన విద్యార్థినులు, అభశుభం తెలియని ఇద్దరు బాలికలు ఈ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల చనిపోవడం జరిగింది. ఖచ్చితంగా ఇది క్రిమినల్ నెగ్లిజెన్సీ, ఇది ప్రభుత్వ హత్య, అనారోగ్యం వల్ల చనిపోయినటువంటి చావులు కాదు. ఖచ్చితంగా ఇది ప్రభుత్వ హత్య. ఈరోజు ఈ క్రిమినల్ నెగ్లిజెన్సీ జరిగింది కాబట్టే మేము ఈరోజు ఢిల్లీ వచ్చి నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ ని కలిసి జరిగినటువంటి మొత్తం ఇన్సిడెంట్ ని కూడా చైర్పర్సన్ గారికి చెప్పడం జరిగింది. చైర్పర్సన్ గారు కూడా చాలా బాగా స్పందించి పిల్లల విషయంలో ఇలాంటి దుర్ఘటన జరగడం దురదృష్టకరం, ఖచ్చితంగా నేను యాక్షన్ తీసుకుంటానని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఆయనకి మేము ఒకటే వివరించాం, ఈరోజు ఇద్దరు పిల్లలు చనిపోయారు, ఇంతమంది ఎఫెక్ట్ అయ్యారు, ఖచ్చితంగా ఇది ప్రభుత్వ నిర్లక్ష్యం, అది కూడా వాటర్ కంటామినేషన్ వల్ల జరగడం, అది కూడా ఫీకల్ మ్యాటర్ అనేటువంటి కలుషితమైనటువంటి మలం, వాటర్లో మలం కలుషితం అవడం.